మనం ప్రార్థన చేద్దాం. ఎవరు అద్దె గృహాల్లో ఉండి వేదన పడకూడదు. ఎందుకంటే దేవదాసయ్య గారి మాట అయి ఉంది, బైబిల్ మిషన్ బిడ్డలు గృహం లేదని నింద కానీ, మందిరం లేదని నింద కానీ, ఆహార వస్త్రాలు లేవని నింద కానీ ఉంచవద్దు ప్రభు అని తండ్రి గారు ప్రార్థన జరిగించారు. ఈనాడు మనం కూడా ప్రార్థన చేస్తా ఉన్నాము కనుక, అలాగే ఇంకా మందిరానికి రావడానికి కూడా చాలా మంది కొన్నిసార్లు వెనకాడుతూ ఉంటున్నారు. ఈ రెండు వేల పంతొమ్మిదిలో అనేక మంది మందిరాలకు రావడానికి వెనకబడ వెనకాడిన వారు ఉన్నారు. అట్టి వారు కూడా ఈ రెండు వేల ఇరవైలో చక్కగా ఈనాటి నుంచి కూడా చక్కగా వారం వారం మందిరాలకు రావాలని ప్రార్థిద్దాము. మరి మందిరానికి వచ్చడం ద్వారానే గొప్ప దీవెనలు పొందుకుంటారు కనుక ఆ రీతిగా ప్రతి ఒక్కరి కొరకు కూడా చక్కటి ఆశీర్వాదాలు, చక్కటి అభిషేకం కావాలి మనకి. ఈ అభిషేకము సరిపోదు, నూతనమైన అభిషేకము, నూతనమైన ఆనందము, నూతనమైన సంతోషము ప్రతి ఒక్కరిలోనే చూడాలి. ఒకరని కాదు, ఇద్దరని కాదు, కానీ ఈ సంఘం అంతటిలో, మన సంఘమే కాదు, మన ఇరుగు పొరుగు వారిలో కూడా అట్టి ఆనంద సంతోషాలు చూడాలని దేవునికి ప్రార్థన చేద్దాము. మరి అట్టి ధన్యత ప్రభు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్.